Telugu cinema ఇండస్ట్రీలో ram charan క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ తనకంటూ ఒక సపరేట్ స్టైల్ ఏర్పాటు చేసుకుని తనదైన రీతిలో వరుస సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇక ఎప్పుడైతే రంగస్థలం సినిమా వచ్చిందో అప్పటి నుంచి ram charan నటన పరంగా చాలా పరిణితి చెందాడనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం శంకర్ డైరెక్షన్ లో గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నాడు. ఇక దాంతో పాటుగా బుచ్చిబాబు డైరెక్షన్ లో మరొక సినిమా చేయడానికి సిద్ధమయ్యాడు. ఇక ఇదిలా ఉంటే బుచ్చిబాబు సినిమాలో జిమ్నాస్టిక్స్ కి సంబంధించిన ఒక ఎపిసోడ్ ఉందట. దానికోసం బుచ్చిబాబు డూప్ ని వాడదామని ram charan కి చెప్పాడట. అయినప్పటికీ ram charan మాత్రం డూప్ ను వాడడానికి అస్సలు ఇష్టపడక తానే జిమ్నాస్టిక్స్, కర్రసాము లాంటి వాటన్నిటిని నేర్చుకున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక మొత్తానికి అయితే ram charan తన సినిమాలో ఏది చేసినా తానే చేయాలని అనుకుంటాడు. అందుకే డూప్ కి మాత్రం అస్సలు ఛాన్స్ ఇవ్వడు అనడానికి ఇది ఒక ఉదాహరణంగా మనం చెప్పుకోవచ్చు. జస్ట్ 1, 2, 3 నిమిషాల పాటు ఉండే ఈ సీన్ కోసం దాదాపు నెల రోజుల నుంచి కష్టపడుతున్నాడట. డెడికేషన్ అంటే ఇలా ఉంటుంది అని తెలుసుకున్న ram charan అభిమానులతో పాటు సగటు ప్రేక్షకులు కూడా ఆయన మీద ప్రశంసల వర్షం అయితే కురిపిస్తున్నారు. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో కూడా తాను మంచి విజయాన్ని అందుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సంవత్సరం శంకర్ తో చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాతో భారీ సక్సెస్ ని తన ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నాడు. చూడాలి మరి తను అనుకున్నట్లుగానే సక్సెస్ కొడతాడా లేదా అనేది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.